కలలో చిలకడదుంప కనిపిస్తే అర్థం. చిలకడదుంప అనేది తీపి, శక్తివంతమైన ఆహారం. ఇది ఆరోగ్యం, సంపద, శ్రేయస్సు, విజయానికి సూచనగా భావించబడుతుంది. కలలో చిలకడదుంప కనిపించడం సాధారణంగా శుభ ఫలితాలను సూచిస్తుంది. ఇది మీ జీవితంలో సంపద పెరుగుదల, కుటుంబ సౌఖ్యం, వ్యాధి నివారణ, శ్రమకు ఫలితం వచ్చే సమయం దగ్గరలో ఉందని తెలుపుతుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కానీ కలలో చిలకడదుంప ఎలా కనిపిస్తుందో అనేది ఫలితాన్ని మార్చగలదు. పచ్చగా ఉందా, పాడైందా, తింటున్నారా, వండుతున్నారా అన్నది ముఖ్యమైనది. కల అర్థం: తాజా, పచ్చగా ఉన్న చిలకడదుంప కొత్త అవకాశాలు, సంపద పెరుగుదల, ఆరోగ్య రక్షణ. చిలకడదుంప తినడం వ్యాధి నివారణ, శక్తి పెరుగుదల. చిలకడదుంప తోట లేదా పొలం కృషి ఫలితం, పెద్ద ఆర్థిక లాభం. పాడైన, చెడిపోయిన చిలకడదుంప జాగ్రత్త అవసరం, అడ్డంకులు, నిరాశ. శుభాలు. ఒకటి. తాజాగా ఉన్న చిలకడదుంప సంపద, ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. వ్యాపారంలో లాభం, ఉద్యోగంలో పదోన్నతి. రెండు. చిలకడదుంప తినడం కలలో ఆరోగ్య సమస్యలు తగ్గిపోవడం, శక్తి పెరగడం, శారీరక క్షేమం. మూడు. చిలకడదుంప తోట లేదా గుట్టగా కనిపించడం కష్టపడి సాధించిన ఫలితాలు త్వరలో దక్కుతాయి. నిల్వలుగా సంపద పెరగడం. నాలుగు. ఇంటి ఆవరణలో చిలకడదుంప మొలకెత్తడం కొత్త శుభకార్యాలు జరగబోతున్నాయి. అశుభాలు. ఒకటి. పాడైన లేదా కుళ్ళిపోయిన చిలకడదుంప ఆరోగ్య సమస్యలు, నిరాశ, ఆర్థిక నష్టం. రెండు. చిలకడదుంపను వృధా చేయడం సంపద వృధా అవడం, దుర్వినియోగం. మూడు. నల్లగా, చెడిపోయిన చిలకడదుంప తినడం ఆరోగ్య సమస్యలు, కుటుంబంలో చిన్న విభేదాలు. ఏం చేయాలి? కుటుంబ ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. శనివారం రోజు పేదలకు చిలకడదుంపలు లేదా ఆహారం దానం చేయండి. దేవాలయంలో నైవేద్యం చేయండి. ప్రతిరోజు ఉదయం సూర్యునికి జలాభిషేకం చేసి ప్రార్థన చేయండి. ఏం చేయకూడదు? కోపం, అహంకారం ప్రదర్శించకండి. ఆరోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకండి. వృథా ఖర్చులు చేయకండి. కుటుంబంలో కలహాలు రాకుండా జాగ్రత్త పడండి. పరిహారాలు. శుక్రవారం లేదా శనివారం చిలకడదుంపలతో తయారు చేసిన వంటకాలను పేదలకు అందించండి. ఇంటి ముందు చిన్న మొక్కలు నాటండి. ప్రతి నెల మొదటి శనివారం ఆలయంలో చిలకడదుంపలతో నైవేద్యం చేయండి.
పూజలు. శుక్రవారం లక్ష్మీదేవికి చిలకడదుంప నైవేద్యం సమర్పించండి. మంగళవారం హనుమాన్ స్వామి ఆలయంలో చిలకడదుంపను సమర్పించండి. ఆదివారం సూర్యునికి జలాభిషేకం చేసి సూర్య గాయత్రి మంత్రం జపించండి. ఎన్ని రోజుల్లో నిజమవుతుంది? సాధారణంగా పదిహేను నుండి ముప్పై రోజుల్లో కల ఫలితం కనిపించడం ప్రారంభమవుతుంది. ఆరోగ్య సంబంధిత ఫలితాలు ఏడు రోజుల్లోనే ప్రభావం చూపుతాయి. ఆర్థిక, వ్యాపార ఫలితాలు ఇరవై ఒకటి రోజుల్లో స్పష్టంగా కనబడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా ఎయిట్ థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఆ, చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారు లేదు, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.